Hello family, welcome back to my channel OK vlogs. ఈరోజు నేను మరొక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి, పోకిరి సినిమాతో చాలా ఫేమస్ అయిపోయిందిగా, మీకు గుర్తురాలేదా? ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మా తిని బతికేస్తారంటే ఉప్మానండి. అది ఎలా చేయాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, టొమాటో, పచ్చిమిరపకాయలు, క్యారెట్ అండ్ అల్లం ముక్కలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసి 2 ఎండుమిరపకాయలు అలా తుంచివేసి కొంచెం తిరగమాత గింజలు వేసి ఎక్కువ వేగనివ్వకూడదండి, ఎండుమిరపకాయ బ్లాక్గా అయిపోతుంది ఎక్కువ వేగితే. ఇప్పుడు ఆనియన్ యాడ్ చేసేసుకొని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు అలా కలబెట్టుకుంటూ ఉండాలి. ఉప్మాలో జీడిపప్పు వేస్తే చాలా బాగుంటుంది కాబట్టి జీడిపప్పు వేసేసాం కదా, ఒక్కసారి అలా తిప్పేసుకుందాం. ఇప్పుడు అందులో కొంచెం కరివేపాకు, కరివేపాకు ఎందులో అయినా దాని స్మెల్ చాలా బాగుంటుందండి, కంటికి కూడా చాలా మంచిది. కొంతమంది తీసి పడేస్తూ ఉంటారు కానీ దాని విలువలు వాళ్ళకేం తెలుసులే, దాని విలువ తెలియాలంటే సైట్ వస్తే కానీ తెలియదు. ఇప్పుడు అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, టొమాటో, పచ్చిమిరపకాయలు అండ్ క్యారెట్ ముక్కలు కొంచెం అవన్నీ కూడా వేసేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు కలబెట్టుకుందాం. ఇప్పుడు రవ్వ తీసుకుందాం. ఈ రవ్వని ఇంకా వేయించుకుంటే చాలా బాగుంటుందండి. మాకు అంత టైం లేదు కదా, అందుకని నేనేం వేయించలేదు. ఒక గ్లాస్ రవ్వకి 4 గ్లాసులు నీళ్ళు పోస్తే చాలా బాగుంటుందండి. పర్టికులర్గా హాస్టల్స్లో ఉంటారు కదా బ్యాచులర్ బాయ్స్ అండ్ గర్ల్స్, ఇది మీకు హాస్టల్లో ఫుడ్ నచ్చకపోతే ఇలా సింపుల్గా చేసుకుని తినండి. ఎలాంటి వారికైనా ఉప్మా చాలా బాగా నచ్చుతుందండి. మేమైతే ఇక్కడ ముందుగానే వాటర్ బాయిల్ చేసి పెట్టుకున్నానండి, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి. ఒకసారి ట్రై చేయండి ప్రాసెస్ని, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి, మీరు నా వీడియోస్ ఆల్రెడీ చూసినట్లయితే నేను ప్రతి వంటలో ఖచ్చితంగా పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేస్తాను. అలాగే ఇందులో కూడా మీరు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. ఇలా ఇప్పుడు మెల్లిగా రవ్వ యాడ్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి, ఖచ్చితంగా తిప్పుతూనే ఉండాలండి, లేదంటే ఫాస్ట్ ఉండలు కట్టే అవకాశం ఉంటుంది. ఎక్కడా ఆపకూడదు. ఆ రవ్వ వేయడం కంప్లీట్ అయిపోయేంత వరకు మనం తిప్పుతూనే ఉండాలి, అప్పుడే ఉండలు కట్టకుండా ఉప్మా అనేది చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. ఇందాక చెప్పాను కదా, ఒక గ్లాస్ రవ్వకి 4 గ్లాసులు నీళ్ళు పోస్తేనే బాగా ఉప్మా బాగుంటుందని చెప్పి. ఇక్కడ మేము 3 గ్లాసులు నీళ్ళు, 1 గ్లాస్ పాలు తీసుకున్నాము. మేము ఉప్మా ఎప్పుడు చేసుకున్నా ఇలాగే పాలు పోసుకొని చేసుకుంటామండి. ఒక్కసారి ట్రై చేయండి పాలు పోసుకొని, చాలా అంటే చాలా బాగుంటుందండి ఉప్మా చూడటానికి. ఇది చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చు మనం. ఇక్కడ మేము పాలు పోసి చేసాము కాబట్టి ఫస్ట్ ఫస్ట్ చేసింది అమ్మవారికి పెడదామని చెప్పి అమ్మవారికి తీసాము. కొంచెం అలా నెయ్యి యాడ్ చేసుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను చేసిన ఉప్మా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you friends.